గాజువాక నియోజకవర్గం సంపూర్ణ అభివృద్ధిలో భాగంగా అరవై ఐదు అరవై ఎనిమిది డెబ్బై ఒకటి డెబ్బై ఐదు ఎనభై ఆరు ఎనభై ఏడు వార్డులలో సుమారు ఇరవై కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు బుధవారం జరిగిన కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు పాల్గొని శిలా ఫలకాలు ప్రారంభించారు ముందుగా జీవీఎంసీ అరవై ఐదు వార్డు రాజీవ్ మార్గ ప్రాంతంలో ఉన్న రామలింగేశ్వర స్వామి ఆలయంలో స్వామివారి దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం అక్కడ నుండి వాంబే కాలనీ ప్రాంతంలో కమ్యూనిటీ హాల్ సుమారు లక్షల రూపాయలతో అభివృద్ధి కొబ్బరికాయ కొట్టి పనులను ప్రారంభించారు ఈ సందర్భంగా పల్లా మాట్లాడుతూ గత ప్రభుత్వంలో రాష్ట్రం అభివృద్ధిలో కుంటి పడితే మన ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమ పరుగులు పెడుతుందన్నారు ప్రజల అవసరాలను తీర్చడమే లక్ష్యంగా ఈ అభివృద్ధి పనులకు నిధులు కేటాయిస్తున్నట్లు తెలిపారు నియోజకవర్గంలో అన్ని వార్డులతో పాటు అరవై ఐదు వార్డును కూడా అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు పూర్తి సహకారం అందిస్తానని చెప్పారు కార్యక్రమంలో కూటమి నాయకులు అధికారులు తదితరులు పాల్గొన్నారు నిర్మాణం కోసం ఏవైతే మన వెనకాలే ఉందో దాన్ని రిపేర్ నిమిత్తం మరి ఇక్కడికి రావడం జరిగింది మున్సిపాలిటీ ఫండ్స్ నుంచి సుమారు ఇరవై లక్షల రూపాయలు కమ్యూనిటీ హాల్ రిపేర్ కి ఇంకో ఇరవై లక్షల రూపాయలు సుమారు పద్దెనిమిది లక్షలు మన డ్రైన్స్ కి పెట్టడం జరిగింది ఇంకొక ఇరవై లక్షల రూపాయలు కానీ తీసుకొస్తే మొత్తం డ్రైనేజ్ వర్క్ అంతా కూడా పూర్తి అయ్యేటట్టు పరిస్థితి ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఆ మిగతా బ్యాలెన్స్ ఇరవై లక్షలు కూడా ఏఈ గారికి ఇక్కడే ఉన్నారు ఈ గారు వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం త్వరలోనే మొత్తం డ్రైనేజ్ వ్యవస్థ అంతా కూడా రిపేర్ చేసే మరి ఆ వినియోగంలోకి వచ్చేటట్టు చేస్తామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం అలాగే ఇప్పుడు ఈ కమ్యూనిటీ హాల్ ఉందంటే ఈ కమ్యూనిటీ హాల్ కట్టిన తర్వాత ఎవరు కూడా వినియోగించకంటేనే ఈ స్థితికి వచ్చింది ఇది ఎవరు ఇలా తయారు చేస్తారు అన్న దానికి సమాధానం ఎవరు చెప్పాలి ప్రభుత్వం డబ్బులు పెడతాది కానీ దాన్ని పరిరక్షించేసినటువంటి డబ్బా కోఆర్డినేట్ చేసుకుని వర్క్ చేయాలి మీరందరూ ఎందుకంటే రాష్ట్రం పట్టంలో కూడా మీరందరూ బాగా సహకరించి ఆ సగం వర్క్ కూడా చేసేటప్పుడు ప్రజలందరూ బాధ్యతలు రావడం మానేయాలి ఫస్ట్ అది మాత్రం అది లేకపోతే మీరు అక్కడ పని పనిచేయలేరు కాంట్రాక్టర్ కూడా పని బాధ్యతలు మించి మించి ఒక ట్వంటీ డేస్ మీరు రావడం మానేయడానికి మనం పబ్లిక్ టాయిలెట్స్ తెచ్చి పెట్టాం అలాగే పెట్టడం జరుగుతుంది ఆ కాంట్రాక్ట్ వేయకపోతే మళ్ళీ బతులేదు వేయించాం ఎందుకంటే ఏదైనా ముందుకు రావట్లేదు వర్క్ చూసి ఎందుకంటే కులకాలు చేయాలంటే కొంచెం ఇబ్బంది పడుతున్నారు సో అందరూ కూడా సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఏదైతే పెండింగ్ పనులున్నాయో నమ్మిన గారు మనకి ఇచ్చిన అవకాశం ఏంటంటే ఆయన రాష్ట్ర నాయకులు అవ్వడం వల్ల మనకి విపరీతమైన గ్రాండ్ రావడానికి ఎక్కడ కూడా ఆలోచన లేదు ఆయన మాట చాలా పవర్ఫుల్ అని చెప్పుడు అందుకు బాగా దశ దిశ మారిపోతుంది అని ఎక్కడైతే అనుమానం లేదు ఖచ్చితంగా ఏదైతే మీరు పనులున్నాయో అది మనం లౌక్యంగా ఎనిమిది చోట్లు వర్కల్ని స్టార్ట్ చేశారు అలాగే ఆ భాగంగానే హోంబై కాలనీలో మరి కళ్యాణ్ మండపం నిమిత్తం ఇరవై లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది అలాగే డ్రైనేజ్ నిమిత్తం పద్దెనిమిది లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది మరి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేయడం పల్లాసీని గారు చాలా సంతోషంగా ఉంది మరి అలాగే మా యొక్క ఇన్ఛార్జ్ నియోజక ఇన్చార్జ్ ప్రసాద్ సింగ్ గారు మరి అలాగే మా యొక్క వార్డ్ నాయకులు రట్టివాసు రెట్టి ప్రెసిడెంట్ అయిన రట్టివాసు గారు అలాగే డైరెక్టర్ అయిన అంగ కృష్ణ గారు అలాగే శివ గారు అలాగే మా అక్క జయ గారు మరి అలాగే అందరూ కూడా అక్క అలాగే మన రాజు గారు అందరూ కూడా ఇక్కడ అందరూ తెలుగుదేశం పార్టీ అందరూ కూడా ఉండే అందరూ వచ్చి మరి అందరూ కూడా యూత్గా ఆ రోజు రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఇవన్నీ ఓంబేకోళ్ళ చిన్న ఇల్లులు మామూలు ఇల్లులు ఆ రోజుల్లో కమిటీగా పామయ్యి అలాగే రెట్టుబాసు గారు మీ అందరం కలిపి ఎమ్మెల్యే గారితో పాటు తిరిగి ఆ రోజుల్లో పాలయ్యి మరి డబుల్ లో అందరూ ఐక్యమత్యంతో కమిటీ చేసి రిజిస్ట్రేషన్ చే చేయించి అందరికీ అప్పుడు పంతొమ్మిదో బ్లాక్ ఇరవై బ్లాక్ పంతొమ్మిది పద్దెనిమిది బ్లాక్లు రెండు బ్లాక్లు స్టార్ట్ చేసిన తర్వాత అనేకమైన కార్యక్రమం ఈరోజు డబల్ బ్లడ్ రూమ్లు జరిగాయి అందరూ కూడా అనేకం ఇబ్బంది లేకుండా పల్లా శ్రీనివాసరావు హామీలో ఆ రోజు చేయడం జరిగింది మరి ఈరోజు కూడా పల్లా శ్రీనివాసరావు గారు ఏం చెప్తున్నారంటే అందరూ ఐక్యమత్యంగా ఉండి ఈ యొక్క కమిటీ హాల్ని పరిరక్షించవచ్చు పరిరక్షించడానికి కానీ అలాగే వా ఈ యొక్క ఇరవై ఏడు బ్లాకుల్లో ప్రతి బ్లాక్ నుండి ఇద్దరిని తీసుకొని పరిరక్షించడానికి అందరూ కూడా కమిటీ వేసుకొని ఈ వార్డులో కూడా ఏదైనా ఈ అక్కడ ఇక్కడ గంజాయి నిమిత్తం కానీ కుర్రలు తాగి సమ్మాలు ఇబ్బంది పెట్టడం కానీ అందరినీ ఏ రకంగా జరుగుతున్న నాయకులతో పాటు వాళ్ళు కూడా సమీక్షంగా ఉంటే బాగుంటుంది అంతా ఆయన ఒక సలహా ఇవ్వడం జరిగింది జరిగిన పల్లాచీన్ గారి చేతుల మీద అలాగే మా వామకు ఈరోజు శంకుస్థాపన చేశాం కళ్యాణ్ కమిటీ వాళ్ళ కోసం ఇరవై లక్షల రూపాయలు గ్రాంట్ అయింది అలాగే రెండు బ్లాకుల మధ్యన ఇరవై లక్షల రూపాయలు గ్రాంట్ అయింది సారకపోతే మళ్ళీ ఒక ఇరవై లక్షల రూపాయలు గ్రాండ్ చేయమని పల్లా గారు చెప్పారు గతంలో మేము టీడీపీ వైసీపీ గవర్నమెంట్లో వీళ్ళు టీడీపీ అని చెప్పేసి ఆప్ చేయడం జరిగింది హారాజా పల్లా సింగ్ గారు మాటిచ్చారు నీ మీరు ఎంత నీకు చెప్పినా శివుడు సంఖ్య ఉదనంటే మనం అధికారంలోకి వచ్చిన వెంటనే మీకు ఐదు నెలల్లో నేను చేయిస్తానని చెప్పన్నారు అదే భాగంగా మాటిచ్చిన ఎలక్షన్ ముందు దాని భాగంగా ఈరోజు వచ్చారు ప్రసాద్ సింగ్ గారు ధన్యవాదాలు చెప్పు ఎందుకంటే వాంబే ఇచ్చే ప్రయత్నాలు చేశారు వాంబా కొన రావద్దు చేయొద్దు లేదని ఏ చేసినా కూడా పల్లాసిని గారు మా వార్డు మా బైపల్లి గాంధీ గారు కానీ అంగకృష్ణ గారి రాజుగారు కానీ వెంకటేశ్వర గారు పోతి వెంకటేశ్వర గారు ప్రతి ఒక్కరు కూడా సహకరించి కంపల్సరీ వాంబే కొనం వెళ్ళాలి అది పేదల కొనాలి అది కంపల్సరీ చేయాలంటే పని కట్టుకొని పల్లాసిన్ గారు పని కట్టు ఎక్కడే చేయాలి ఏదైనా చేస్తే ముందు వాంబే కొనలు చేయాలి దాని దిగువ చేయాలి అని చెప్పి అధికారులు కూడా చక్కన ఆదేశాలు ఇచ్చారు అలాగే మరి వాంబే కొనలు కూడా అందరు కూడా ఈవేళ కంపెనీ అయినప్పటికీ గుడావని బడివని అంగడబడి అవని ఏదైనా ఒక కమిటీగా అవ్వండి ఎవరు సొత్తు కాదు పార్టీ వాళ్ళు ఉంటుంది పోతుంది అని చక్కని ఆలోచన చెప్పారు గొల్లు గొడవ లేకుండా ఒక కమిటీ పారాడు ఒక తెలుగుదేశం వైఎస్ఆర్ ఆరు వేల ఈ లతాలు తీసుకునే కమిటీ లేకపోతే ఎందుకంటే బ్లాకులకి బ్లాకులకి ఇంటికి పదిహేను వేల రూపాయలు ఇస్తాను ఎవరైతే బ్లాక్లో